హాయ్ ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా టేస్టీగా మ్యాగీతో నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూపెడుతున్నానో చూసేయండి. ఈ మ్యాగీ నూడిల్స్కి కావాల్సినవి టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. నేను పిల్లలు చేస్తున్నా కాబట్టి పచ్చిమిర్చి తీసుకోలేదు, మీరు పచ్చిమిర్చి తీసుకోండి. ఇంకా మ్యాగీ, మ్యాగీ మసాలా సింపుల్ ప్రాసెస్లో చూపెడతాను చూసేయండి. ఇంకా స్టవ్ వెలిగించి ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసి 1 మినిట్ వేగించుకున్న తర్వాత టమోటాలు, కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకోవాలి టమోటాలను. టమోటాలు మగ్గిన తర్వాత ఇందులోకి మ్యాగీ మసాలా వేసి 1 మినిట్ కలిపి మ్యాగీ వేసి వాటర్ వేసి స్లో ఫ్లేమ్ మీద మ్యాగీని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవడమే, అంతే. ఎంతో సింపుల్గా అయిపోతుంది ఈ మ్యాగీ నూడిల్స్. పిల్లలు ఎప్పుడైనా నూడిల్స్ కావాలి అని అడిగినప్పుడు బయటి ఫుడ్ లేకుండా ఇలా కొంచెం హెల్త్కు మంచిగా ఉండేటట్లు ఇంట్లోనే చేసి మ్యాగీతో ఇలా నూడిల్స్ చేసి పెట్టండి. ఈ నూడిల్స్ తిన్నాక మీ పిల్లలు బయట నూడిల్స్ కన్నా ఇంట్లో నూడిల్సే బాగున్నాయి అని అడిగి మరీ చేపించుకొని తింటారు, అంత టేస్టీగా వస్తాయి. పెద్దవాళ్ళు తినే వాళ్ళైతే పచ్చిమిర్చి వేసుకోండి. నేను చూపిన విధంగా చేసేయండి, చాలా సింపుల్గా అయిపోయింది. టేస్ట్ భలే వచ్చింది. మా బాబు కన్నా ఎక్కువగా నేనే తినేసాను, అంత బాగా కుదిరింది. ఇంకా ఈ మ్యాగీ నూడిల్స్లోనే ఎగ్ వేసి కూడా చేస్తారు. ఆ వీడియో కూడా కావాలంటే చెప్పండి, ఆ రెసిపీది ఒకసారి చేసి పోస్ట్ చేస్తాను. ఇంకా నేను మ్యాగీ రైస్ కూడా చేస్తాను, ఆ రెసిపీ కూడా సూపర్గా ఉంటుంది. మీకు మ్యాగీ రైస్ కూడా కావాలంటే చెప్పండి, పోస్ట్ చేస్తాను. ఇవన్నీ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చేసే వంటలు చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఏమైనా బయట అడిగేటప్పుడు బయట ఫుడ్ లేకుండా నేను ఆల్మోస్ట్ 99% ఇంట్లోనే ఏదో ఒక ఐడియాతో చేసి పెట్టేస్తాను. ఇంకా మా బాబు నూడిల్స్ కావాలన్నారు, ఇంకా నూడిల్స్ లేవు, ఇంట్లోనే చేస్తా అనేసి మ్యాగీతో చేశాను. ఇంకా బయట నూడిల్స్ లాగే ఉన్నాయి. ఇలా చేసింటే కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పెద్దవాళ్ళు తినేటట్లయితే కారం వేసుకోండి, అంతే. ప్రాసెస్ మొత్తం ఇదే ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. ఎప్పుడైనా చలికాలంలో ఎప్పుడైనా వర్షం పడేటప్పుడైనా ఇలా చేసుకొని ఆనియన్స్తో తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా గెస్ట్ ఎవరైనా వస్తే ఈవినింగ్ స్నాక్స్ మాదిరైనా ఇలా చేసి పెట్టేయండి, అస్సలు కనుక్కోలేరు ఇది మ్యాగీతో చేసామనేసి. అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంతగా చెప్తున్నా అంటే పర్ఫెక్ట్గా వస్తుందనే కాదా. ఇంకా అయిన తర్వాత వేసి ప్లేట్లో చూపెడుతున్నాను, చూసేయండి.
ఇంకా మ్యాగీ ప్లేట్లో తీసిన తర్వాత ఈ మసాలా మిగిలిపోయింది. ఈ మసాలాను వేస్ట్ చేయబుద్ధి కాలేదు. ఇంకా వేస్ట్ చేయకుండా ఇందులో కొంచెం రైస్ వేసుకొని కలుపుకొని తిన్నాను. సూపర్గా ఉంది. Thank you for watching. Bye.